నమస్తే, welcome to JP9 news. Hyderabad ఉప్పల్లో అర్ధరాత్రి విషాదం చోటు చేసుకుంది. ఉప్పల్లోని ప్రభుత్వ పట్టణ ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో నర్సులు నిర్లక్ష్యంగా డెలివరీ చేయడంతో అప్పుడే పుట్టిన శిశువు మృత్యువాత పడ్డాడు. సూర్యాపేటకు చెందిన గణేష్ వృత్తిరీత్యా పెయింటర్ గా పనిచేస్తూ చైతన్యపురిలో నివాసం ఉంటున్నారు. కాగా గర్భవతి అయిన అతని భార్య మౌనికకు నొప్పులు రావడంతో ఉప్పల్లోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి తీసుకువచ్చాడు. అయితే నొప్పులు అధికం కావడంతో అక్కడే ఉన్న నర్సు డెలివరీ చేయడంతో శిశువు మృతి చెందాడు. డాక్టర్ లేకుండా నర్సు నిర్లక్ష్యంగా కాన్పు చేయడంతోనే తమ శిశువు మృతి చెందాడని శిశువు తండ్రి, బంధువులు ఆవేదన వ్యక్తం చేశారు.
చైతన్యపురి.
ఓకే. ఎన్ని గంటలకు తీసుకొచ్చారు?
మేము 2 గంటలకు వచ్చినాం.
మీ పేరు ఏం పేరు?
యాకే.
మీ పాపనా?
నా బిడ్డ.
ఓకే. మరి ఆపరేషన్ ఎవరు చేశారు?
నర్సు.
డాక్టర్లు లేరా?
డాక్టర్ లేరు.
పక్క షూరా?
షూర్.
అడిగిర్రా మరి? మరి ఎందుకు నర్సులు చేస్తున్నారు మీరు అడిగిర్రా?
అడిగినా సార్, అంటే నేను చేస్తాను.
మీరు అడిగిర్రా?
పాప బయటకు వచ్చినాక పాప కదలకపోతే ఏందని చెప్పంటే చిన్న ఆపరేషన్ చేసి తీసినామని చెప్పి అంటారు. ఎవరు చేశారంటే మేమే చేసినాం అంటారు.
మౌనిక, నా పేరు సుగుణమ్మ, మా ఆయన పేరు యాకయ్య.
ఎన్ని గంటలకు వచ్చారు హాస్పిటల్కి?
ఒకటింటికి వచ్చా సార్, ఒకటింటికి వచ్చిన. ఒకటింటి రాగానే నేను గవర్నమెంట్ దాంట్లో కోటి కన్నా ప్రైవేట్ అన్నా పోతున్నానంటే నార్మల్ అయితే తిక్కల్దానా, నీకు ఏది తెలియనట్టున్న తిక్కల్దానా, నేను ఇక్కడ నార్మల్ చేస్తా అని అన్నది. నేనన్నా నా బిడ్డ పెద్ద ఆపరేషన్ అయినా చిన్న ఆపరేషన్ అయినా కానీ నాకు పాప అయినా బేబీ అయినా ఎవరైనా ఏం పర్లేదు, ఫస్ట్ కాన్పు. నా బిడ్డను 5వ నెలలో తీసుకొచ్చుకున్న వాళ్ళ అత్తగారు మంచోళ్ళు కాదు, నాకు ఎవరైనా మంచిగా నా పాప మంచిగా ఉండాలని చెప్పి
సరే, ఇప్పుడు నీకు ఆపరేషన్ చేసింది ఎవరు?
నర్సు చేసింది.
డాక్టర్ లేడా?
లేరు, అడిగిన డాక్టర్ లేరు, నేను చేస్తానని అన్నది నర్సు.
అడిగిర్రా మీరు? ఆమె చేస్తానదా లేకపోతే వాళ్ళ దగ్గర ఉండి చేయించారా?
ఆమె చేస్తున్నది.
ఏ ఊరిలో ఉంటారు మీరు? ఎక్కడ ఉంటారు?
మా సొంత ఊరు రెడ్డిగూడెం, మేము చైతన్యపురి కాడ ఉంటాం.
ఓకే. వీడికి ఎన్నిసార్లు వచ్చారు ఇప్పటికి హాస్పిటల్కి చెకింగ్కి?
4 మాటలు వచ్చినాయి.
4 మార్లు. అసలు ఇది డాక్టర్లు హాస్పిటల్లో మీరు వచ్చినప్పుడు?
బాగా చెప్పు, ఈ సార్ కాడ చెప్పు.
చెప్పు, డాక్టర్లు ఉన్నారా లేరా?
లేరు ఎప్పుడు.